Hey guys, welcome to Job Desk Telugu. నేను మీ కనకర్ పిల్లేపు. సో గైస్, ఈరోజు ఒక 10th class base మీద మీకు గవర్నమెంట్ జాబ్, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కనుక మీరు రావాలనుకుంటే కనుక ఈ యొక్క వీడియో చివరి దాకా చూడండి. ఇది బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి వచ్చిన ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అనమాట. ఎవరైతే 10th class complete చేశారో మీరు ఏదైనా ఒక ట్రేడ్ టెక్నికల్లో మీరు జాబ్ చేయాలనుకుంటే కనుక అది కూడా ఒక మంచి శాలరీతో ఈరోజు ఈ యొక్క నోటిఫికేషన్ మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. ఈ యొక్క నోటిఫికేషన్ చివరి దాకా చూడండి. కేవలం 10th క్లాస్తోనే మీరు నెలకి ₹65,000 సంపాదించుకోవచ్చు. అది కూడా జస్ట్ నార్మల్గా ఒక కార్పెంటర్, అలాగే ఒక బార్బర్, లేకపోతే ఏదైనా ఒక నార్మల్ మీకు వచ్చిన పని చేసుకుంటూ. సో లేట్ చేయకుండా అసలు ఈ యొక్క వీడియో చివరి దాకా చూసేద్దాం. నోటిఫికేషన్ ఏంటి, మనం ఎలా అప్లై చేసుకోవాలి మొత్తం చూసేద్దాం. Over to my screen. కానీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి అఫీషియల్ గా వచ్చిన నోటిఫికేషన్ ఇది. ఇది మనకి director general border security force release చేసిన నోటిఫికేషన్ ఇది. సో మనకి ఈ యొక్క నోటిఫికేషన్ లో వాళ్ళు ఫస్ట్ పారాగ్రాఫ్ లో చెప్పింది ఏంటంటే కనుక, ఎవరైతే కనుక 10th class complete చేసి ఏదైనా ఒక ట్రేడ్ లో వాళ్ళు స్కిల్ పొందుతారో వాళ్ళు మేల్ కావచ్చు, ఫిమేల్ కావచ్చు, వాళ్ళకి 3588 పోస్టులు వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. గైస్, ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3000 కంటే ఎక్కువ జాబ్స్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క జాబ్స్ కి వాళ్ళు ఇచ్చే శాలరీ ఎంత తెలుసా? ఇంచుమించు 27,000 నుంచి 69,000 దాకా వీళ్ళు శాలరీ పే చేస్తున్నారు. ఓకే, ఒకవేళ మీకు గనక అసలు ఆ యొక్క జాబ్స్ దేంట్లో ఉన్నాయి, అసలు ఆ యొక్క జాబ్స్ ఏ ట్రేడ్ లో ఉన్నాయి అని కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్ లో మన లింక్ ఉంటుంది. దాంట్లో మీరు ఓపెన్ చేసి అసలు మొత్తం కూడా అసలు మనకి ఏమేమి డిపార్ట్మెంట్ లో మనకి జాబ్స్ ఉన్నాయి, ఏమేమి సెక్టార్ లో మనకి వేకెన్సీ ఉన్నాయి, ఎంత వేకెన్సీ ఉన్నాయి మొత్తం కూడా మీకు ఇస్తాను. అలాగే ఇక్కడ పక్కన డిస్ప్లే కూడా చేస్తాను. నాకు బ్యాక్ స్క్రీన్ లో డిస్ప్లే అవుతుంది ఏ డిపార్ట్మెంట్ లో ఎన్ని పోస్ట్ ఉన్నాయని చెప్పేసి. ఓకే, ఇకపోతే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో మనం ఇంకా డీప్ గా వెళ్తే గనక ఇక చూడండి, ఇక్కడ మనకి వేకెన్సీస్ అనేవి మనకి పెరగచ్చు, తరగచ్చు, సబ్జెక్టు అసలు ఆ డిపార్ట్మెంట్ కి ఎంత అవసరం ఉంది అనే దాన్ని బట్టి. అలాగే ప్రతి వేకెన్సీ కూడా మనకి ఆల్ స్టేట్స్ లో, ఇది ఓవరాల్ ఇండియా మాట, మీకు పోస్టింగ్ అనేది ఎక్కడైనా సరే వాళ్ళు రిక్రూట్ చేయొచ్చు, వాళ్ళు మిమ్మల్ని పోస్ట్ చేయొచ్చు. ఓకే, అలాగే ఈ యొక్క అప్లికేషన్ కి లాస్ట్ డేట్ వచ్చేసరికి 30 డేస్ మాట. ఫర్ ఎగ్జాంపుల్, ఈ యొక్క అప్లికేషన్ మనకి ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది, ఆల్రెడీ యాక్టివ్ లో ఉంది కాబట్టి దీన్ని మనం 30 డేస్ లో మనం దీంట్లో అప్లై చేసుకుంటే కనుక మనం దీంట్లో ఎలిజిబుల్ అవుతాము. దీంట్లో ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, ఎటువంటి ఇంటర్వ్యూ ఉండదు. కేవలం మీ స్కిల్ తోనే ఒక స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఆ యొక్క స్కిల్ కంప్లీట్ చేస్తే కనుక మీకు ఈ జాబ్ వాళ్ళు పర్మనెంట్ చేస్తారు. ఇక్కడ వాళ్ళు క్లియర్‌గా మెన్షన్ చేసి చూడండి. ఒకవేళ ఈ జాబ్ స్టార్టింగ్‌లో టెంపరరీ అవ్వచ్చు, కానీ ఉండే కొద్దీ ఈ జాబ్స్ ఖచ్చితంగా పర్మనెంట్ అవుతాయి. వాళ్ళు దీంట్లో ఖచ్చితంగా ఒక పాయింట్ అనేది మెన్షన్ చేశారన్నమాట. ఓకే. అలాగే ఇకపోతే మనం ఈ యొక్క జాబ్‌కి ఎలా అప్లై చేసుకోవాలి అంటే గనక డిస్క్రిప్షన్‌లో ఓ లింక్ ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసి మీ యొక్క అఫీషియల్ వెబ్‌సైట్‌లో మీరు ఒకవేళ అన్‌రిజర్వ్డ్ అంటే ₹100, ఒక రిజర్వ్డ్ కాదు అంటే గనక మీరు కావాల్సిన అమౌంట్ అక్కడ పే చేసి మీ యొక్క అప్లికేషన్‌లో మీరు ఎన్రోల్ అవ్వచ్చు. ఎన్రోల్ అయిన మీ మెయిల్‌కి మీ యొక్క 10th class మార్క్స్‌ని బట్టి మీకు ఒక స్కిల్ టెస్ట్ మీకు వస్తుంది. ఆ యొక్క స్కిల్ టెస్ట్ మీరు పార్టిసిపేట్ చేస్తే గనక మీరు ఈ జాబ్‌లో పార్టిసిపేట్ చేసినట్టే, మీకు జాబ్ వచ్చినట్టే. అలాగే ఈ యొక్క జాబ్‌కి వచ్చేసరికి మనకి 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల దాకా ఎవరైనా ఈ యొక్క జాబ్‌లో అప్లై చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు మీకిచ్చే పోస్ట్ ఏదైతే ఉందో అది మిమ్మల్ని కానిస్టేబుల్ గ్రేడ్‌లో పిలుస్తారన్నమాట. ఆల్రెడీ ఈ యొక్క జాబ్స్‌కి అప్లికేషన్ ఓపెన్ అయిపోయినాయి. మీరు వెళ్ళి డిస్క్రిప్షన్‌లో ఒక లింక్ ఓపెన్ చేసి వెంటనే ఈ జాబ్స్‌కి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా దీంట్లో ఎటువంటి ఇంటర్వ్యూ ఉండదు. చెప్పినట్టుగానే ఒక నార్మల్ ఒక ట్రేడ్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ మీరు క్వాలిఫై అయితే మీరు దీంట్లో ఈజీగా మీరు క్వాలిఫై అయిపోతారు జాబ్‌కి కూడా. అలాగే ఇది ఎగ్జాక్ట్‌లీ ఇది ఒక ఎగ్జాక్ట్‌లీ అలాగే ఇది ఒక border security army based job కాబట్టి ఖచ్చితంగా ఫీమేల్‌కి గాని, మేల్‌కి గాని కొన్ని హైట్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మేల్‌కి మినిమమ్ టు మినిమమ్ 160 అబోవ్ ఉండాలి. ఆన్ యావరేజ్‌గా 160 ఉండాలి. అలాగే ఫీమేల్‌కి ఆన్ యావరేజ్‌గా 162 దగ్గర దగ్గరలో ఉండాలి. సో ఈ విధంగా ఒకవేళ మనం గనక హైట్ మెయింటైన్ చేస్తే గనక నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్‌లో గాని, ఇండియాలో గాని ఒక యావరేజ్ మెన్ హైట్ వచ్చేసరికి అబోవ్ 160 ఉంటుంది. సో ఒకవేళ మీరు గనక ఈ యొక్క రిక్వైర్మెంట్స్‌ని మీట్ చేస్తే గనక మీరు ఈజీగా దీంట్లో అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం. మీకున్న ట్రేడ్స్ ఏదైతే ఉన్నాయో అది దీంట్లో బాగా ఉపయోగపడుతుంది. అండ్ మీకు కూడా ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రావడానికి ఈజీ అవుతుంది. అలాగే ఒకవేళ మీ చుట్టుపక్కల ఎవరైనా కనుక 10th class complete చేసి ఉండి వాళ్ళకి ఈ ట్రేడ్‌లో వాళ్ళు పెర్ఫార్మ్ చేస్తే గనక వాళ్ళకి ఈ యొక్క రిక్రూట్‌మెంట్ షేర్ చేయండి. వాళ్ళకి కూడా చెప్పండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో కూడా ఒక ఒక బెస్ట్ థింగ్ మీరు చేసిన వాళ్ళు అవుతారు. ఇది గైస్ ఇవాల్టి వీడియో. ఇంకా ఎన్నో జెన్యూన్ అప్డేట్స్ గురించి ఈ యొక్క ఛానెల్‌ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా లైక్ చేయండి. కింద కామెంట్ చేయండి. మీకు ఏ రకమైన జాబ్స్ కావాలో ఆ రకమైన జాబ్స్ ఎక్కువ తేవడానికి ట్రై చేస్తున్నాను. అంటే బాయ్, సైనింగ్ ఆఫ్.